ఆమెకు పుస్తకాలంటే ఇష్టం, చదవడం అంటే ప్రాణం. పైగా ఏదో నచ్చిన పుస్తకం చదివి వదిలేసే మనస్తత్వం కాదు. తాను చదివిన మంచి విషయాన్ని 10 మందితో పంచుకోవాలని భావించింది. అంతేకాదు, ఆ పుస్తకంపై తన అభిప్రాయం నేరుగా రచయితకు చెప్పుకుంటే భలేగా ఉంటుంది కదా అనుకుంది. అందులోంచి పుట్టింది ఆథర్ మీటర్ కాన్సెప్ట్. అసలేంటి ఆ ఆలోచన మీరే చూసేయండి.
Author meter concept. ఈ ఆలోచనకు శ్రీకారం చుట్టినామే దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి కాదు, 20 ఏళ్ల వయసున్న హైదరాబాదీ. స్మార్ట్ దునియాలో రీల్స్ చుట్టూ కొట్టుమిట్టాడుతున్న ఈ తరానికి చెందిన బిస్వరూప బారిక్ తన చుట్టూ ఉన్నవాళ్లకు పుస్తక పఠనాన్ని చేరువ చేస్తోంది. ఆఫ్లైన్ క్లబ్ స్థాపించి రచయితలకు, పాఠకులకు వారధిగా నిలుస్తోంది. ఈమె పేరు బిస్వరూప బారిక్. తల్లి ఉపాధ్యాయురాలు. చిన్నప్పటినుంచి క్రమశిక్షణ, పుస్తక పఠనం తన దినచర్యలో భాగంగా మారిపోయాయి. ఖాళీ చిక్కితే చాలు పుస్తకాలు చదివేది. ఉండేది హైదరాబాద్లోనే కాబట్టి కావలసిన పుస్తకాలన్నీ ఇట్టే దొరికిపోయేవి. పనిగట్టుకుని బుక్ స్టాల్స్ అన్నీ చుట్టేసేది. అలా చదివిన పుస్తకాల్లోని విషయాలు ఎవరితోనైనా పంచుకోవాలనే ఆలోచనలతో ఆఫ్లైన్ క్లబ్తో ముందుకొచ్చింది.
ఆఫ్లైన్ క్లబ్ ఏందన్నమాట, సో మేము we're focusing on movies, we do movie sessions. తర్వాత our main focus is sports and also book reading sessions. So Offline Club is like an umbrella, దాని కింద అన్నీ వస్తాయి. కానీ మళ్ళీ then we అండర్స్టూడ్కి కన్ఫ్యూజన్ అవుతుంది, ఎందుకంటే when too many things are going on, you cannot focus on anything. So that is why Offline Club is like umbrella. We do multiple events, promotion over there, and then we have a dedicated branch for this author launch, Author Banter Club.
ప్రతి ఆదివారం హైదరాబాద్లోని కేబీఆర్ పార్కులో పుస్తకాలు చదువుతూ ఉంటారని విని వాళ్లలో ఒకరిగా చేరి పుస్తకాలను చదవడం, అందులోని విషయాలు పంచుకోవడం చేసేది. సికింద్రాబాద్లో ఉండే తాను ప్రతి ఆదివారం కేబీఆర్ పార్క్ వరకు వెళ్లడం కాస్త ఇబ్బంది కావడంతో స్థానికంగానే రీడింగ్ కమ్యూనిటీ ఏర్పాటు చేయాలనుకుంది. ఏడాది తర్వాత మిత్రుడు ఖాద్రీతో కలిసి ఆ పని పూర్తి చేసింది.
2 years నుంచి మేము రీడింగ్ సెషన్స్ కండక్ట్ చేస్తూ ఇది అర్థమైంది అంటే there are so many authors, like they are IT work, like they are professionals, they are working in companies అవన్నీ, and they also have a passion for writing. So we were like, we have readers, so let's connect authors and readers. So that is our main goal, to, for example, they have like, not every reader can afford PR, ఇంకా media marketing. So this is how they come and dedicated 40 readers or 30, 40 readers, they concentrate and explain about the book and launch the books.
తన దృష్టిలో బుక్ రీడింగ్ మంచి ఫిట్నెస్ మంత్రం అంటోంది బిస్వరూప.
ఫోన్లో మునిగిపోతున్న నగరవాసులకు పుస్తక పఠనంతో ఆరోగ్యాన్ని అందివ్వాలన్నదే తమ క్లబ్ లక్ష్యమని వివరిస్తోంది. అలా 2024లో ఆఫ్లైన్ క్లబ్ ప్రారంభించి ప్రతివారం ఆథర్ మీటర్ పేరుతో పుస్తక పఠనం, పుస్తక రచయితతో పాఠకుల ముఖాముఖి నిర్వహిస్తున్నట్లు చెబుతోంది.
సో దీంతో ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే, ఇప్పటికే అయితే ప్రస్తుతానికి మేము 14 బుక్స్ ఇట్లా లాంచ్ చేసినాం హైదరాబాద్లో. So hopefully we just increase in different states. So that's the goal with Author Banter Club, and the same goes to offline club also. So నా చిన్నప్పటి నుంచి బుక్స్ ఇష్టం అనమాట. సో నేను ఎప్పుడు బుక్స్ చదువుతా చదువుతా కొన్నిసార్లు రాయడం కూడా ట్రై చేసినాను. So I was like, I like this books. So తర్వాత నేను ఎప్పుడు కాలేజ్లో ఉంటే, that's when I understood that's why when I got know రీడ్స్కి ఇట్లా కమ్యూనిటీ ఒకటి ఉందని. So I participated and then I became a part of it. I was always enthusiastic to read, write. I like books, so I'm in this thing.
పుస్తక పాఠకులకు, రచయితలకు మధ్య ఆథర్ మీటర్ వారధిలా పనిచేస్తోంది. పుస్తకం చదివే సమయంలో మదిలో మెదిలే ఎన్నో ఆలోచనల్ని రచయితతో పంచుకోవడానికి ఇదో చక్కని వేదికగా మారుతోందంటోంది బిస్వరూప. ఇన్స్టా, వాట్సాప్ వేదికగా తమ క్లబ్కి మంచి స్పందన వస్తోందంటోంది. ఎక్కువగా బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, మాదాపూర్, హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో ఉండే పుస్తక ప్రియులందరూ ప్రతి ఆదివారం ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉంటారని చెబుతోంది.
Right now I'm just working to bring people together, community and all. Hopefully it increases. I want to go global. That's my goal for now, to connect people from all over the world, all over the state. Reading sessions we have done for 2 years every weekend, Saturday, Sunday we do. And this author banter we have started 6 months back, and touchwood we have completed 14 authors for now.
ఇటీవల కొండాపూర్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రోబోటిక్ సైంటిస్ట్ అవినాష్ రాసిన how to quit quitting అనే పుస్తకం గురించి పాఠకులు సమీక్షించి వారి అభిప్రాయాలను రచయితకు తెలిపారు. ఇలా ఇప్పటికీ 15 సెషన్లు నిర్వహించామని, పాఠకుల సంఖ్య పెరుగుతోందని చెబుతోంది బిస్వరూప. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు పుస్తక రచయితలు, పాఠకులు ఆమెను అభినందిస్తున్నారు.
సో ఈ మైండ్ సెట్ మార్చాలంటే ఏంటి, ఆ బెటర్ బర్నర్ మైండ్ సెట్లోకి వెళ్ళాలంటే ఎలాగా అనేది ఒక 21 days program నేను డిజైన్ చేసాను అనమాట. It's called 21-30. Everyday ఒక 30 minutes, ఆ 21 డేస్కి 30 minutes each day spend చేస్తే దాని తర్వాత ఏ ప్రోగ్రామ్ అటెంప్ట్ చేసినా మానేయకుండా ఫినిష్ చేయడం ఎలా అన్నది book. They doing a good job. అంటే బుక్ చదవడం ఇంకా ఇంట్రెస్ట్ ఉంది చాలామందికి అన్నది చాలామంది మర్చిపోయారు ఈ రోజుల్లో. ఎవరు అంటే ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా జెమినైలో కానీ లేకపోతే చాట్ జీపీటీలో కానీ టైప్ చేసి నేను తెలుసుకుంటున్నారు.
మనం రాసినప్పటికీ చదివినప్పటికీ చాలా డిఫరెన్సెస్ ఉంటాయి కదా. సో వాళ్ళే రాసినా కానీ మళ్ళీ నేను అడుగుతూ ఉంటాను అనమాట, మళ్ళీ మీరు బుక్ చదివినప్పుడు ఏం నేర్చుకున్నారు, ఈ బుక్ నుంచి లేదా ఈ క్యారెక్టర్స్ నుంచి మీరేమి నేర్చుకున్నారు, ఏం మార్చారు, జీవితంలో ఏమన్నా ఉపయోగపడ్డాయా లేవా అని అలా అడుగుతూ ఉంటా. సో అట్లా నేను కూడా చాలా నేర్చుకున్నాను అనమాట.
Feel shy to go and talk to people like strangers. But here they have created an environment so that we can come and we can just like meet the strangers and share our feelings and everything that like what we can't do generally.
ప్రతి ఆదివారం అనుకూలంగా ఉన్న ఒక కెఫేలో ఆథర్ మీటర్ నిర్వహిస్తున్నారు. వాట్సాప్ గ్రూప్ ద్వారా ఎప్పుడూ ఎక్కడా అనేది చెప్పుకుంటున్నారు.